హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, ఈజీగా, ఎలాంటి food కలర్ వేయకుండా సరే నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయి మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. సో చాలా బాగుంటుంది, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, అండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. సో నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఎండు ద్రాక్షని రెండు టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండు ద్రాక్షని ఒక ప్లేట్లోకి ఇప్పుడు తీసేసుకుందాము. ఎండు ద్రాక్షని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కాజుని ఫ్రై చేసుకుందామండి. సో జీడిపప్పు పలుకులు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోండి. సో మీ నేను రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. సో మీరు ఎక్కువగా అయినా సరే తీసేసుకోవచ్చు, క్వాంటిటీ మీ ఇష్టం. సో ఇవి కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పులో సగం అంటే హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ వేసుకుంటున్నాను. సో మీరు ఒక కప్పు అయినా సరే తీసేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా రవ్వని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని హాఫ్ కప్పు రవ్వకి రెండున్నర కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత బీట్రూట్ ముక్కల్ని కట్ చేసేసుకొని నాలుగు చిన్న పీసెస్ని వేసాను అనమాట. సో బీట్రూట్ ఇలా వేసిన తర్వాతే కలర్ అనేది చూసారు కదా ఎంత చేంజ్మెంట్ వచ్చిందో. సో మంచి పింక్ కలర్లోకి వస్తుంది, చాలా బాగుంటుంది. దీన్ని వన్స్ ఇలా బాయిల్ చేసుకొని ఇప్పుడు బీట్రూట్ పీసెస్ని తీసేసుకోవటమే. బీట్రూట్ పీసెస్ అనేవి అలా లాస్ట్ వరకు ఉంచేయొద్దు. ఇలా వాటర్లో ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు ఆ పీసెస్ని తీసేసుకుందాము. ముందుగా మనం ఫ్రై చేసుకున్న రవ్వ ఉంది కదా, ఈ రవ్వని వేసుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం వేసుకునే రవ్వ అనేది అసలు ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. లేదు అనుకుంటే హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా ఉండలు అనేవి కట్టేస్తుంది అనమాట. ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లోనే పంచదార యాడ్ చేసుకోండి. సో పంచదార నేనైతే ఒక అరకప్పు వరకు పంచదార వేసాను. కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది. సో పంచదార ఇలా వేసుకుని పంచదార అంతా కరిగి స్వీట్లోకి కలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇలాచీ పౌడర్ని మంచి ఫ్లేవర్ కోసం వేసుకోండి. సో ఇలాచీ పౌడర్ ఇలా వేసుకున్న తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్వీట్ అనేది అమ్మీ అమ్మీగా చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఈ స్టేజ్లోనే మనం స్టవ్ని ఆఫ్ చేసేయాలి. మరీ దగ్గరగా అయితేనే స్వీట్ బాగా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకుని వేసుకుని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా టేస్టీగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి పైనుంచి వేసుకోండి.
వేసుకుని సర్వ్ చేసుకోవటమే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో అంత బాగా వచ్చిందనమాట ఈ సుజీ హల్వా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.